వీడియోలో మన విఎస్ అందరికీ కంద దీపారాధన వారాహి అమ్మవారికి చేయటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. అత్యంత శక్తివంతమైన వారాహి నవరాత్రులలో అలానే పంచమి తిథి లేదా శుక్రవారము కందగడ్డతో దీపారాధన చేస్తే చాలా మంచిది.
అన్నాను.
ఎందుకు ఈ కందగడ్డతో దీపాన్ని వెలిగిస్తారు అనే విషయానికి వస్తే మనకు ఎన్నో కష్టాలైతే వస్తూ ఉంటాయి. మనకు తీరని కష్టాల నుంచి జీవితంలో వచ్చే కష్టాలు అడ్డంకులను తొలగించేందుకు సంకల్పం సిద్ధించుకోవటం కోసం గొడవలు, నిందలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, శత్రుబాధలు, ఆరోగ్య సమస్యలు వీటన్నిటికీ ఒక చక్కని పరిష్కారం ఏంటి అంటే ఈ శక్తివంతమైన నవరాత్రులలో ఈ కందగడ్డ దీపం వెలిగిస్తారు.
ముఖ్యంగా
ఎందుకు కందగడ్డతోటి దీపం వెలిగిస్తారు అనే విషయానికి వస్తే భూమి నుంచి పుట్టిన కందగడ్డతోటి దీపం పెట్టడం వల్ల వారాహి అమ్మవారు అత్యంత శీఘ్రముగా మనం కోరుకున్నటువంటి కోరికలను అమ్మవారు అయితే నెరవేరుస్తారు.
ఎందుకు?
మనం కోరే కోరికలు కూడా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా కోరికలను కోరుకున్నట్టయితే వాటన్నిటిని అతి శీఘ్రంగా అమ్మవారైతే తీరుస్తారు. హాయ్ అండి, ఇవాల్టి షార్ట్ వీడియోలో మన విఎస్ అందరికీ కంద దీపారాధన వారాహి అమ్మవారికి చేయటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి.